నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Jaganmohan Reddy గారు మొన్న మొన్న పులివెందులో ప్రత్యక్షమైనాడు కదా. ఎస్, తర్వాత ఏమన్నా తాడేపల్లిలో ఉన్నాడేమో, లేకుండా ఉంటే ఏడన్నా రైతుల కాడికి పోయినాడేమో, లేకుండా ఉంటే ఏడన్నా ప్రెస్ మీట్లు పెట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు ఏమైనా ఎండగడుతున్నాడేమో, అంటే వీళ్ళు ఏమైనా తప్పులు చేస్తూ ఉంటే దాంట్లో ఏమైనా క్రాస్ చెక్కులు చేసి సార్ ఇది తప్పు సార్, బాబు గారు అది తప్పు అని ఏమైనా ఎండగడుతున్నాడేమో అని చూసే ప్రయత్నం చేస్తే తీరికగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ అంటూ చేశాడు. ఈవెన్ యలహంక ప్యాలెస్ నుంచి వేసినట్టుగా మనకైతే అర్థమవుతుంది. ఆ ఓవరాల్ ట్వీట్ సారాంశం ఏంటంటే మెడికల్ కాలేజీల గురించి ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. చాట భారతం అంతా రాశాడు. దాంట్లో ఓవరాల్ లాజిక్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి బాబు గారు ఈ మెడికల్ కాలేజీలు కట్టేదానికి సానుకూలంగా లేరంట, లేకుండా ఉంటే డబ్బులు తినేస్తున్నారనో తినే అట్లా రకరకాలుగా మాట్లాడినాడు. సరే, దీంట్లో ఫ్యాక్ట్స్ ఏంది ఒకసారి మాట్లాడుకుందాం. మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో, మళ్ళీ చెప్తున్నా, మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే మన రాష్ట్రానికి ఎన్ని తీసుకురాగలినావయ్యా నువ్వు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? పట్టుమని ఐదు అంటే ఐదు తీసుకురాగలినావు. యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం విధి విధానాలు ఎట్లుంటాయంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక వైద్య కళాశాల ఉండాలనేది చెప్పి వాళ్ళ బేసిక్ థీమ్. ఇందులో భాగంగా ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గంలోని ఏదైతే వైద్య కళాశాల కడతారో దానికి ఏకంగా నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తారు. నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తారు. అదనంగా ఖర్చు చేయడానికి కూడా వాళ్ళు ఏదన్నా ఉంటే ఇస్తారంటే దాదాపు ఆడ కట్టేటువంటి కాలేజీకి అరవై పర్సెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, మిగిలిన నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం భరించాలా. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు కళాశాలకు పర్మిషన్ తీసుకొచ్చాడు. పక్కనే ఉన్నటువంటి తెలంగాణకు పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం ఏంది, ఆంధ్రాకు ఐదు కాలేజీలు రావడం ఏంది? కేంద్రంతో అంటే అప్పట్లో కేంద్రంలో ఉన్నటువంటి పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు లాలూచి పడిపోయి, ఎందుకు లాలూచి పడినాడు అనేది మెయిన్ క్వశ్చను. ఏ నిమిషం జైలుకు పోతాడో తెలుసు కదా, ఇంకా యావజీవ కారాగార శిక్ష పడతాదో లేకుండా ఉంటే ఉరి శిక్ష పడతాదో అది తెలియదు. కానీ వివేకానంద రెడ్డి గారి కేసులో ముఖ్యంగా వాళ్ళ తమ్ముడైనటువంటి అవినాష్ రెడ్డి గారు సెంటర్ అయిపోయినారు. ఆయన తప్పించేదానికి, ఆయన బెయిల్ కోసం సాగిలు పడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేశారు. అంటే మాకు కొన్ని ఇచ్చినా చాలు, మీరు ఎంత చెప్తే అంత అని చెప్పి. ఓవరాల్గా వైద్య కళాశాలల కోసం ఆ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఏకంగా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పైన కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి వెచ్చించింది. దాంట్లో ఈయన ఖర్చు పెట్టింది ఎంత? పట్టుమని పదహైదు వందల కోట్లు ఖర్చు పెట్టిన పాపాన్ని వాళ్ళ. సరే, వాళ్ళ కాడు నిధులే తక్కువ తెచ్చుకున్నావు, తెచ్చుకున్నటువంటి నిధులు సక్రమంగా వినియోగించాలన్నా లేదా? అది ఉండదు. ఆల్రెడీ ఎస్సీ కార్పొరేషన్లు, ఎస్టీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్లు, లేకుంటే ఏ కార్పొరేషన్లో అయినా సరే నిధులు ఆల్రెడీ ఊడ్చేసి ఆ డీబీటీ ద్వారా అందరు జనాల అకౌంట్లో డబ్బులు వేస్తున్నారని భ్రమలో పెట్టి అర్ధం డబ్బులు తినేయడం, అర్ధం డబ్బులు జనాల అకౌంట్లో వేసాం, తప్పులేదు. కానీ ఆ యొక్క కార్పొరేషన్ నిధులండి, అప్పుడు బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎస్ ఈ డబ్బులు బీసీలు మాత్రమే తినాలా, ఈ డబ్బులు ఎస్సీలు మాత్రమే తినాలా, ఈ డబ్బులు ఎస్టీలు మాత్రమే తినాలా, ఈ డబ్బులు ఏదైతే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్యాస్ట్లు ఉన్నారో వాళ్ళు మాత్రమే తినాలని చెప్పి సపరేట్ సపరేట్ డబ్బులు కేటాయించి, ఎట్లయితే ఒక ఇంట్లో ఒక హౌస్ వైఫ్ డబ్బుల్ని దీనికి స్కూల్ ఫీజు, దీనికి ఈ నెల ఖర్చులకి, ఈ నెల పెట్రోల్ ఖర్చులు కానీ డబ్బులు సెక్టార్స్ వారీగా పక్కన పెట్టి పలానా దానికి పలానా దానికే వాడాలని చెప్పి డబ్బును పొదుపు చేస్తారో ఆ రకాన బాబు గారు ప్రతి వర్గం బాగుపడాలని చెప్పి ఈవెన్ ఏదైనా ఆటోలు కావాలంటే ఆటోలు కొనియడము పలానా వర్గం వారికి, ఏదైనా ట్యాక్సీలు తోలుకున్నా అంటే ట్యాక్సీలు కొనియడము, ఏదైతే విదేశీ ఉన్నత విద్య అని చెప్పి ఈ వర్గాల వారికి అక్కడ వాళ్ళ పిల్లలకు చదువులు చదివించడము, ఇలా చేసుకుంటూ పోయినారు. అట్టా డబ్బులు కూడా అంటే దేనికి దానికి కేటాయించకుండా ఈయన తినేయడం మొదలు పెట్టేశాడు. కాలక్రమేపీ ఏమైంది, పద్నాలుగు వందల కోట్లే వాడినాడు, పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల కోట్లు వాడినాడు. మిగిలిన డబ్బులు ఎట్టపోయినాయి? నీ బీరువాకే కదా పోయింది. మిగిలినట్టు ఏమన్నా డీబీటీ కన్నా వేసామంటే దాంట్లో దానికి కూడా పూర్తిగా ఇలా నీ బీరువాకే పోయినాయి. ఈ రకాన చిత్తశుద్ధి లేని శివ పూజలు ఎందుకన్నట్టు నీకెందుకు చిత్తశుద్ధి లేనివాడికి ఇవన్నీ నీవు మళ్ళీ క్వశ్చన్లు చేస్తా ఉంటే అది మళ్ళీ విడ్డూరం విచిత్రంగా ఉన్నది. ఇంకొన్ని విషయాలు, ఒకవేళ ఈయనేగన ఈయన చెప్పే సోది సొల్లు మాదిర పదిహేడు మెడికల్ కాలేజీలు కన్నా ఈయనకన్నా కంప్లీట్ చేసినంటే బెంజ్ సర్కిల్ మొదలు తాడిగడప వరకు రాజమండ్రి వరకు డప్పులు కొట్టుకుంటా ఆయన ప్రకటనలు చేసింటాడు. విచ్చలు విడిగా సాక్షికైతే కొన్ని కోట్లు అందింటాయి, ఏది ఈ మాదిరి కాలేజీలు పూర్తి చేసామని. ఆయన సరే ఒక కాలేజీ ఏదో కట్టేసామని చెప్తున్నాడు కదా, రాజమండ్రి కాలేజీ తీసుకుందాం. ఆడ కనీసం స్లాబ్లు కూడా వేయనటువంటి పరిస్థితి చాలా బిల్డింగ్లకి ఆ యొక్క ఏదైతే మనం మాట్లాడుతున్నామో రాజమండ్రికి సంబంధించి. కానీ అక్కడ పిల్లల్ని టార్చర్ పెట్టి ఆడ చదువుకునే విధంగా చేశాడు. తొలి సంవత్సరం బాగానే జరిగింది. బాగానే అంటే అర్ర కొర్ర ఉండి లేని సంసారం ఎట్టయితే ఉంటుందో ఆ విధంగా పిల్లలు బాధలు పడతా చదువుకుంటూ వచ్చారు. రెండో సంవత్సరానికి ఇంకా కాలేజీకి పాలేం రా అని చెప్పేటువంటి పరిస్థితి. ఇదంతా ఎందువల్ల దాపరించింది? నువ్వు సక్రమంగా కట్టినంటే సక్రమంగా ప్రతి కాలేజీని ఒక నూట తొంభై ఆరు కోట్లు, రెండు వందల యాభై కోట్లు ఆ రేంజ్లో ఖర్చు పెట్టి కనుక కట్టింటే ఈ పరిస్థితి అయితే దాపరించదు కదా. సో ఆయన చేసేదన్నీ అబద్ధాలు, దాని పక్కన వాళ్ళపైన రుత్తా ఉంటాడు. ఇంకా ఇటువంటి రాజమండ్రి ఏదైతే మన కాలేజీ చెప్తున్నామో ఇలా మిగిలిన నాలుగు కాలేజీలు కూడా ఈయన ఎట్ట చేస్తా వచ్చాడంటే ఈయనేదో కంప్లీట్ చేసేసినట్టు ప్రకటనలకు పరిమితమైనాడు. కానీ ఏదైతే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉంటుందో ఎన్ఎంసీ అని, నేషనల్ మెడికల్ కౌన్సిల్ అని, ఈ కౌన్సిల్ వారు కూడా ఏడ కాలేజు కడుతున్నారంటే దానికి ఒప్పుకుంటారు కదా. కానీ వీళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి కూడా ఒప్పుకోలే. ఏది ఆడ అసలు బిల్డింగ్లో పునాది రాయి అయినా పడింటే కదా పర్మిషన్ ఇవ్వడానికి, పునాది రాయి లేదు, బిల్డింగ్లు కట్టలా, కట్టుకుంటానే ఈయన ఏది కేంద్రం నుంచి డబ్బులు వచ్చేస్తాయని చెప్పి వాళ్ళతో ఉదరగొట్టే ప్రయత్నం చేశాడు. మా కాలేజీలు కట్టేసాము డబ్బులు కావాలని. ఇంతకంటే ఫేక్ ప్రపంచంలో మనం ఏడా చూడము. ఆడ బిల్డింగే లేదు కానీ బిల్డింగ్ కట్టేసాం ఆ డబ్బులు ఇవ్వండి అని చెప్పి. కానీ కొన్ని చోట్ల పునాది వేసి లేకుంటే ఒక అర్రకొర బిల్డింగ్లు కట్టిన వాళ్ళకి వాళ్ళకి కూడా కనీసం కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. సో రెంటికి చెడ్డ రేవడిలాగా జగన్మోహన్ రెడ్డి గారు అట్టర్ ఫ్లాప్ అయిపోయినారు. ఇది ముఖ్యంగా వైద్య కాలేజీలు ఏదైతే ఉంటాయో వైద్య కళాశాలలో ఆడ చదువుకునేటువంటి పిల్లల్ని టార్చర్ పెట్టినట్టు, వాళ్ళు మోసం చేసినట్టు, వాళ్ళ నరకయాతను గురి చేసినట్టే అంత అబద్ధాలు. వాళ్ళ చదువులతో కూడా వ్యాపారం. అంతెందుకు ఈవెన్ అప్పట్లో వైద్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీ గారు అసలు vidadala rajini గారిని వైద్య శాఖ మంత్రిగా పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా తట్టిందో, ఇంక ఇద్దరు రోజాను కదా టూరిస్ట్ మినిస్టర్గా పెట్టినట్టు. సో ఆవిడ ఏం చేసింది, కరోనా సమయంలో అసలు సిలిండర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అందనటువంటి పరిస్థితి. అది కొనాలంటే ఒక్కొక్క సిలిండర్ కొనాలంటే ఏకంగా నలభై వేల నుంచి యాభై వేలు ఖర్చు పెడతా వచ్చారు కరోనా సమయంలో. అదంతా అయిపోయింది. కొంతమంది చనిపోయిన వాళ్ళు, కొంతమంది వేల మందిలో చనిపోయినారు. కానీ కోర్టు వారు ఇచ్చినటువంటి ఆర్డర్ ఏంటంటే ప్రతి చనిపోయిన కుటుంబానికి ఎవరైతే ఒక వ్యక్తి చనిపోయింటారో వాళ్ళకు ప్రతి ఇంటికి యాభై వేలు చొప్పున అందించండి అని చెప్పి కోర్టు వారు కూడా ఆర్డర్ ఇచ్చారు. దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు, అన్ని రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్స్ కూడా ఆ మాదిరి అందరికీ డబ్బులు ఇచ్చినాయి. కానీ మన రాష్ట్రానికి ఏం దౌర్భాగ్యమో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయినా ఇచ్చాడా? యాభై వేలు ఇమ్మని చెప్పింది కోర్టు. ఈయన ఇచ్చినటువంటి దాఖలాలే లేవు. ఇదే వైద్యాన్ని అడ్డుపెట్టుకొని వైద్య శాఖలో ఈవిడ ట్రాన్స్ఫర్లకు ఐదు లక్షలు, లేకుండా అంటే జాబ్ కోసం పదహైదు లక్షలు ఆ విధంగా తీసుకోలేదా? అది ఎవరన్నా మర్చిపోయినారా? అన్ని అబద్ధాలా? సో జగన్మోహన్ రెడ్డి గారు తీరికగా ఉంటే ఏదైనా సరే, ఆయన మొన్న మొన్న అన్నాడు కదా, ఏది బాబు గారిని ఉద్దేశించి, ఏ రామకోటు రాసుకోవాలి కానీ లేదా కృష్ణారామ అనుకుంటూ ఉంటే పుణ్యమైన వస్తుంది కానీ, ఇలా అబద్ధాలు దంచిందే దంచిందే దంచిందే. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చేటువంటి స్క్రిప్ట్ని కాపీ పేస్ట్ చేసే ముందు ఈయన దగ్గర ఏదైతే టెక్నికల్ టీం ఉంటుందో, లేకుంటే లా సంబంధించినటువంటి టీం ఉంటుందో వాళ్ళతో ఒకసారి క్రాస్ చెక్ చేసి ఆ ట్వీట్ పెట్టింటే బాగున్నా. నేనైతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. ధన్యవాదాలు.